Hi viewers, welcome to Gruha Kitchen. ఈరోజు నేను పుదీనా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. దీన్ని నార్మల్గా పుదీనా పలావ్ కూడా అంటారండి. దీన్ని కొద్దిగా తాజా పుదీనా ఆకులు, అలాగే బాస్మతి రైస్, కొన్ని ఆనియన్స్ అండ్ కొన్ని టమాటోస్తో మనం ఈజీగా మన లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. పుదీనా ఆకులతో పాటు కొన్ని కొత్తిమీర ఆకులు, అలాగే కొబ్బరి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మరియు మొత్తం మసాలాలు కూడా కలుపుతారు. బట్ ఏంటంటే మనం కొంచెం డిఫరెంట్గా స్పైసీ ఫ్లేవర్ ఉన్న ఆకుపచ్చ రంగు పుదీనా అన్నం ఇది. ఇది రుచికరమైనది మాత్రమే కాదు, ఆరోగ్యమైనది కూడా. సో ఈ పుదీనా అన్నాన్ని కాస్త సాదా పెరుగు లేదా ఉల్లిపాయ టొమాటో రైతా లేదా బూందీ రైతాతో సర్వ్ చేయడం చాలా ఉత్తమం. దీనికి ముందుగా నేను ఒక కడాయి తీసుకున్నాను. సో కడాయిలో కొద్దిగా ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసానండి. సో నెయ్యి అనేది వేయడం వల్ల మనకి అరోమా కానీ అండ్ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో రెండు బిర్యానీ ఆకు, అలాగే ఒక దాల్చిన చెక్క, దీంట్లో మసాలా సామాన్లు అన్నీ కూడా ఇలాచి, లవంగాలు, షాజీరా. సో వీటన్నిటిని వన్ బై వన్ వేస్తున్నాను. మీరు నార్మల్గా మసాలా పౌడర్ని కూడా వేసుకోవచ్చు, బట్ దానికంటే ఇది చాలా అంటే విడి మసాలా అంటారు కదా, సో ఈ విడి మసాలా అనేది కొంచెం ఆయిల్లో నెయ్యిలో గనక ఫ్రై అవుతే ఆ టేస్ట్ అనేది ఆ పుదీనా ఆకుకి గనక కంబైండ్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం పుదీనా ఆకులు అనేది వెయ్యం కదా, సో పుదీనాని గ్రైండ్ చేసి వేస్తాం కాబట్టి ఇలా మనం కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా అంటే ఒక ఆనియన్ని కట్ చేసి దాన్ని వేసుకుంటున్నాను. సో నేను ఏ సైజ్ అయితే వేసానో కొద్దిగా మీరు అదే సైజులో కట్ చేసుకోండి ఆనియన్. కొంచెం కలర్ అనేది మారిన తర్వాత ఫ్రెష్గా అప్పుడే మీరు తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా ఒక్క స్పూన్ వేసుకోండి. అలాగే కొద్దిగా అంటే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకొని దాన్ని కూడా వన్ బై వన్ వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపు అనేది వేసానండి. పసుపు అనేది చాలా మంచిది కాబట్టి సో కొద్దిగా పసుపు అనేది వేసాను. ఇప్పుడు దీంట్లో యాభై గ్రాముల పుదీనా ఆకులను తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని వేసానండి. సో ఇప్పుడు నేను యాభై గ్రాముల క్వాంటిటీ అనేది చెప్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. సో మీరు చెక్ చేసుకోండి సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అనేది. ఇప్పుడే రైస్ అనేది వేసిన తర్వాత మనం సాల్ట్ అనేది సరిగా చెక్ చేయలేం కాబట్టి సో ఇప్పుడు మీరు సాల్ట్ అనేది సరిగా చెక్ చేసుకోండి. ఇది మనకి దగ్గర పడుతుందండి. సో ఇలా మనకి దగ్గర పడ్డాక కొంచెం ఇలా మనకి దగ్గర పడ్డాక కొద్దిగా పుదీనా ఆకులను కూడా వేసుకోవాలి. సో చూడండి, పుదీనా ఆకులను కూడా కొద్దిగా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బాస్మతి రైస్ని వేసాను. దీంట్లో పిండి పదార్థం లేకుండా పోయే వరకు శుభ్రం చేసుకోండి. బియ్యాన్ని నీటిలో ఇరవై నుంచి ముప్పై నిమిషాలు నానబెట్టి ఇతర రకాల నాన్ స్టిక్ రైస్ని కూడా ఉపయోగించవచ్చు.
దీన్ని మరింత ఆరోగ్యవంతంగా చేయడానికి మీరు బ్రౌన్ రైస్ని కూడా ఉపయోగించవచ్చండి. అయితే బ్రౌన్ రైస్తో వంట సమయం మరియు నీటి నిష్పత్తి మారుతుంది కాబట్టి బ్రౌన్ రైస్ యొక్క బ్రాండ్ మరియు నాణ్యతపై ఆధారపడి దానితో వంట చేసేటప్పుడు మీరు స్వంత తీర్పుని ఉపయోగించాలి. సో మీ దగ్గర బ్రౌన్ రైస్ కానీ ఆర్ బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చండి. సో ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ పుదీనా పేస్ట్కి హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ రైస్ అనేది కలుపుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు రైస్ అనేది నానబెట్టిన తర్వాత మీరు ఉడికించుకొని రైస్ ప్రిపేర్ అయ్యాక ఆ రైస్ని దీంట్లో కలుపుకోవాలి. సో కొద్దిగా మీరు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు ఇలా మీరు కలుపుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడే మీరు సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ కనుక సరిపోకపోతే ఇప్పుడే చెక్ చేసుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉండేటప్పుడే మనకి సాల్ట్ అనేది కరిగిపోతుంది కాబట్టి. As you know that, right? అంతే సింపుల్, మన పుదీనా పలావ్ అనేది రెడీ అయిపోయింది. పుదీనా రైస్ కూడా అనొచ్చు. ఇప్పుడు పుదీనా రైస్ని మీరు సాదా పెరుగు అంటే నార్మల్ కర్డ్ లేదా ఉల్లిపాయ టొమాటో రైతా లేదా మసాలా బూందీ రైతా లేదా దోసకాయ రైతా ఇలా మీరు సర్వ్ చేసుకొని వేడి వేడిగా వడ్డించండి. అసలు మీరు తినడానికి కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకొని గనక ట్రై చేస్తే ఈ సువాసన గల పుదీనా పులావ్ని తినేటప్పుడు నేను కొంచెం ఊరగాయ లేదా పాపడిని కూడా తినాలనుకుంటాను. ఇది టిఫిన్ బాక్స్ కోసం కూడా ప్యాక్ చేయొచ్చు. ఇది మీరు భోజనం లేదా విందు కోసం సిద్ధం చేయగల ఆరోగ్యకరమైన, హృదయపూర్వక మరియు సంతృప్తికరమైన భోజనం కోసం చేస్తుంది. ఎందుకంటే పుదీనాలో మనకి డైజెషన్ సిస్టమ్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి. సో ఈ పుదీనా రైస్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని కొత్త అప్డేట్స్ అండ్ కొత్త వంటకాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టండి. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి.